అంబేద్కర్ కమిటీ ద్వారా పూర్తి చేయబడి పార్లమెంటుకు ఇవ్వబడిన దినము అది రాజ్యాంగ దినంగా పేర్కొంటాం. కానీ ఆ 2 నెలల తర్వాత నవంబర్, డిసెంబర్ పూర్తి చేసిన తర్వాత జనవరి 26లో ఆమోదం పొందింది. 1949 జనవరి 26న గణతంత్ర దినోత్సవం అంటే పూర్తి స్వేచ్ఛ వచ్చింది మన ప్రజలందరికీ, మనందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావం. అంటే ఒకప్పుడు ఈ దేశంలో అణగారిన వర్గాలకి చదువు లేదు, భూమి లేదు, రాజ్యాధికారం లేదు. అట్లా కొన్ని కులీన వర్గాల చేతుల్లో, అంటే పెత్తందారులు, భూస్వాములు, జమీందారీ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ దేశంలో ఒకప్పుడు బ్రిటిష్ పాలన, బ్రిటిష్ సంఖ్యల నుంచి ఈ దేశానికి భూమికి మాత్రం సార్వభౌమ అధికారం అనేది ఆగస్టు 15కి వచ్చింది. అంటే ఆగస్టు 15 ఏంది అది? 15 ఆగస్టు అనేది భూమికి స్వాతంత్రం, ఈ దేశం యొక్క భూమికి స్వాతంత్రం, ఈ దేశానికి స్వాతంత్రం. కానీ జనవరి 26లో ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ స్వాతంత్రం వచ్చింది. ఈ దేశంలో ఉన్న పశువులను లెక్కించడం, ఈ దేశంలో ఉన్న ప్రతి వర్గాల్ని లెక్కించడం, అంటే సంవిధాన్ సమ్మాన్ అనేది అందరినీ గౌరవించింది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మనమందరం తెలుసుకోవాల్సినటువంటి అంశంలో ముఖ్యంగా మూడు ప్రధానమైనవి. అందులో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయం. ఇది రాజ్యాంగ పీఠిక ప్రియాంబుల్లో ముందు భాగంలో ఉంటాయి. అందుకే కొన్ని రాజకీయ పార్టీలు అప్పుడప్పుడు వీటిని తీసేస్తాం, తొలగిస్తాం అని అంటా ఉంటాయి. అందుకే ఈ దేశ బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలతో పాటు అగ్రకుల పేదలు కూడా దీని మీద పోరాటం చేస్తారు. ఎందుకంటే స్వేచ్ఛ అనే హక్కు పోతే మా జీవితాలకు మనుగడ ఉండదు. సమానత్వం అనే ఒక హక్కు పోతే మా జీవితాలకు మనుగడ ఉండదు. సౌభ్రాతృత్వం, సోదరభావం అనేది లేకపోతే ఈ దేశ ప్రజలందరూ ఐక్యంగా ఉండరు. న్యాయమే లేకపోతే ఈ దేశంలో వల్లకాడవుతుంది. కాబట్టి దేశంలో ప్రధానంగా స్వేచ్ఛ, సమానత్వం అనేటువంటిది దేశ పౌరులందరికీ రాజ్యాంగం పూర్తి స్వేచ్ఛనిచ్చింది. దేశ ప్రజలందరికీ పూర్తి సమానత్వాన్ని ఇచ్చింది రాజ్యాంగం. ఈ దేశ ప్రజలందరికీ పూర్తి సోదరభావాన్ని కల్పించింది. అంటే స్వేచ్ఛ ఏ రకమైన స్వేచ్ఛ తర్వాత ఆర్టికల్స్ లో చెప్పినట్టు చెబుతాను. కానీ ముఖ్యంగా ఏ రకమైన స్వేచ్ఛ అంటే ఆలోచనలో స్వేచ్ఛ. ప్రతి వ్యక్తి ఆలోచనను గౌరవించాలా. నువ్వు అలా అనకూడదు, నేను చెప్పిందే వినాలంటే కుదరదు. ఈ దేశంలో ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. కాబట్టి ఆలోచనలో స్వేచ్ఛ, భావ ప్రకటనలో స్వేచ్ఛ, భావాన్ని వ్యక్తీకరించడం, నీ ఆలోచనను గౌరవించడం. అలా ఆలోచనను గౌరవించకపోవడం కూడా తప్పే. అలాగే నమ్మకం, నీకు నమ్మకం ఉంది ఒక దేవుడిపై, ఇంకొకరికి ఒకరికి ఉంటుంది, దాన్ని గౌరవించడం, నమ్మకం, విశ్వాసం. అట్లాగే ఆరాధన, నీ ఇష్టమున్న దేవుణ్ణి, నీ ఇష్టమున్న ప్రకృతిని, నీ ఇష్టం ఉన్నటువంటి విధానంలో నువ్వు ఉండొచ్చు. ఇది స్వేచ్ఛ రాజ్యాంగాన్ని కల్పించింది. కాబట్టి ఆలోచనలో, భావ ప్రకటనలో, నమ్మకము, విశ్వాసము, ఆరాధనలో స్వేచ్ఛ ఈ దేశ ప్రజలందరికీ ఇచ్చింది భారత రాజ్యాంగం.